అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు ఇంకొక హాస్య కథ విందామా? కపిరాజశ్రీ, రచన గంగాధర్ వడ్లమన్నాటి గారు. మరి కథలోకి వెళ్దామా? పోతే పోని, పోయే కాలం వస్తే పోక మానదు, వచ్చే కాలం వస్తే రాక మానదు. కన్ను ఎత్తితే జననం, కన్ను దించితే మరణం. అయినా అయినా నీకెందుకు మనిషి మధ్యనింత విరహం వ్యామోహం అని కవిత చదువుతున్న వాడల్లా ఒక క్షణం ఆగి, విని తగలడుతున్నావా సుబ్బారావు తన భార్యని. ఆ వింటున్నా, ఇందాకటి నుంచి కడుపులో ఎవరో చేయబెట్టి కెలికినట్టుంటే పొద్దున్న తిన్న కట్లెట్ ప్రభావం అనుకున్నా, కానీ మీ కవిత్వం కారణమని ఇప్పుడే తెలుస్తోంది అంది లక్ష్మమ్మ. ఇదిగో, అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు, అసలే నాకు తెక్కెక్కువ అన్నాడు చిటపట్లాడిపోతూ. ఆ విషయం తెలిసిందేగా. ఆ తిక్కతోనే మీరు రాసే కవితలు వినలేక, దిక్కుమాలిన కవితలు వింటూ శుభ్రంగా తినలేక, ఒక్కోసారి ఆ కవితలు గుర్తొచ్చి సరిగా నిద్ర కూడా పట్టక మా లోకంలా తయారవుతున్నారు. కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, మీ కవితలకు భయపడి ఇటు మీ బంధువులు అటు మా తరపు బంధువులు మన ఇంటివైపు రావాలంటేనే ఆంత్రాక్సం చూసినట్టుగా అదిరి బెదిరి భయపడి చస్తున్నారు అంది వెటకారంగా. నీకు అలాగే ఉంటుందే, ఒక కవిత ఏ పత్రికలో నన్ను అచ్చవని, అలా అచ్చయిన తర్వాత నా పాపులారిటీ పెచ్చు పెరిగి రెచ్చిపోయి పాపులర్ పత్రికలు కూడా నా కవితల కోసం పోటీ పడతాయి చెప్పాడు సుబ్బారావు. అవునవును, అప్పుడు కానీ ఆంధ్రాజనం మన ఇల్లు బీకి పందిరేరు అందామె. ఇంతలో పోస్ట్ అని ఒక కవరు విసిరి వెళ్ళిపోయాడు పోస్ట్ మ్యాన్. ఎవరై ఉంటారబ్బా అంది లక్ష్మమ్మ ఆ కవర్ని చేతిలోకి తీసుకుంటూ. కపిరాజశ్రీ మావయ్యకి అని లక్ష్మమ్మ చదవటం మొదలెట్టగానే, ఆపి తగలడవే అభాగ్యురాల, కపిరాజశ్రీ కాదు కవిరాజశ్రీ అంటే నేనే. ఎప్పుడూ మహారాజశ్రీ అని రొటీన్గా రాయొద్దు అన్నాను, అందుకే ఆ విధంగా సంబోధన. తర్వాత చదువు. లెటర్ని మళ్ళీ చదవటం మొదలెట్టింది లక్ష్మమ్మ. కవిరాజశ్రీ మావయ్య గారికి మీ అల్లుడు అనంతరావు మీ ఆశీర్వాదాలు ఆశిస్తూ వ్రాయనది. నేను క్షేమం, మీ అమ్మాయి క్షేమం. కానీ మా నాన్న గుండె క్షేమం తప్పి మళ్ళీ గుండెపోటు వచ్చింది. ఇప్పుడు ఐసీయూలో బాగానే ఉన్నారు కనుక మీరు ఈ విషయం గురించి ఆందోళన చెందవద్దు. ఇట్లు మీ అల్లుడు అనంతరావు అని లెటర్ చదివిన లక్ష్మమ్మ, అయ్యో అయ్యో, ఇదేం అపశకునం అండి, మన వియ్యంకుడికి మళ్ళీ గుండెపోట, మనం వెంటనే వెళ్ళాలంటే బోలెడు పనులు, కాబట్టి వెంటనే ఒక లెటర్ అయినా పోస్ట్ చేయాలండి చెప్పింది లక్ష్మమ్మ. అవును, లెటర్ వెయ్యాలి మరి, ఎందుకంటే వాళ్ళ కనీసం ఇరుగు పొరుగు ఫోన్ నెంబర్ కూడా లేదుగా అని ఒక కాగితం తీసి లక్ష్మమ్మకి ఇచ్చి మనం త్వరలోనే రాగలమని, ఆయన త్వరగా కోలుకోవాలని రాయి చెప్పాడు సుబ్బారావు. సుబ్బారావు చెప్పింది చెప్పినట్టు రాసిన లక్ష్మమ్మ చేతిలో నా కాగితాన్ని తీసుకుని టేబుల్ మీద పెట్టి డెస్క్లోంచి ఒక ఎన్వలప్ కవర్ తీసి ఆ లెటర్ను మడత వేసి అందులో పెట్టి, ఉండు దీన్ని పోస్ట్ చేసి వస్తాను అని బయలుదేరాడు సుబ్బారావు.
ఓ రెండు రోజుల తర్వాత తీరిగ్గా పక్కింటి ప్రసాద్తో కూర్చున్న సుబ్బారావు, నేను కవి కానీ నా బరువు హెవీ, నేను చీకట్లో రవి, నా విజ్ఞానం ఎండిపోని బావి, నాకిష్టమైన పాట సువ్వి సువ్వి అంటూ ప్రాస కోసం ప్రాకులాడుతూ చెప్తున్న ఆ వింత కవిత వింటున్న ప్రసాద్ అప్పటికే సగం చచ్చిన మనిషిలా తయారయ్యాడు. ఇంతలో లక్ష్మమ్మ వచ్చి, ఏమండి మన అల్లుడి దగ్గర నుంచి లెటర్ వచ్చింది. ఏముంది, మన వియ్యంకుడు కోలుకొని ఉంటాడు అన్నాడు సుబ్బారావు. అదేం కాదు, సీను రివర్స్ అయింది చూడండి అంది లక్ష్మమ్మ తెగ కంగారు పడుతూ. సుబ్బారావుకి మీ అల్లుడు అనంతరావు రాయనది, మా నాన్న గుండెపోటు వచ్చిందని నేను లెటర్ రాస్తే దానికి బదులుగా మీరు పోతే పోని, పోయే కాలం వస్తే పోక మానదు, వచ్చే కాలం వస్తే రాక మానదు అని ఒక దిక్కుమాలిన కవిత రాసి మా నాన్నని ఇంతగా అవమానిస్తారా? నీ అంతు చూస్తాను. అంతేకాదు, ఇక నుంచి మన మధ్య ఏ విధమైన చుట్టరికం ఉండదు. కనీసం మీ అమ్మాయిని కూడా చూడటానికి రాకూడదు. సెలవు, అనంతరావు అని ఆ ఉత్తరాన్ని బిగ్గరగా చదివిన సుబ్బారావు, ఏమిటిది అల్లుడిలా శివాలెత్తిపోతున్నాడు అన్నాడు ఏ అవగతం గాక. మీరు మొన్న పొద్దున నాకు చదివి వినిపించిన ఆ దిక్కుమాలిన కవితని పొరపాటున లెటర్ అనుకుని ఆ కవర్లో పెట్టి పోస్ట్ చేసుంటారు అంది లక్ష్మమ్మ. అవునేవు, అదే జరుగుంటుంది దీనంగా తెల్లమొహం వేసి మరీ చెప్పాడు సుబ్బారావు. అదండి ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో రెండు వేల ఆరో సంవత్సరం ఇరవై ఏడు ఏప్రిల్న ప్రచురితమైంది. చూసారా, మనం ఏది పడితే అది చేస్తూ ఉంటే ఇలాగే కొన్ని కొన్ని ప్రాణాలు పోతూ ఉంటాయి. మనం కనీసం లెటర్లో కవర్లో ఏం పెడుతున్నామో కూడా తెలియనంత పరిస్థితిలో ఆయన రాస్తా ఉన్నాడు కవితలు జనాల ఉద్ధరణ కోసం. Thank you, thank you very much.